నమస్తే అండి. భారత్ను విచ్ఛిన్నం చేసేస్తామంటూ ఇటీవల బెదిరింపులకు పాల్పడినటువంటి జైషే మహమ్మద్ ఉగ్రవాది అబ్దుల్ అజీజ్ మృతి చెందాడు. ఈ విషయాన్ని జైషే మహమ్మద్ ఉగ్రవాద సంబంధిత సోషల్ మీడియా హ్యాండిల్స్ ధృవీకరించాయి. అబ్దుల్ అజీజ్ మృతి చెందినటువంటి విషయాన్ని వెల్లడించడంతో పాటు అతని అంత్యక్రియలు బహవల్పూర్లో నిర్వహించినట్లు స్పష్టం చేశారు. కార్డియక్ అరెస్టుతో అబ్దుల్ అజీజ్ మృతి చెందినట్లు సమాచారం. మరి ఇటీవల పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో దాయాది దేశానికి పాకిస్తాన్కు చెందినటువంటి 9 ప్రాంతాల్లో దాడులు చేసింది. అందులో ఉగ్రవాది అబ్దుల్ అజీజ్ అంత్యక్రియలు నిర్వహించనున్న బహవల్పూర్ ఒకటి. అయితే ఉగ్రవాది అబ్దుల్ అజీజ్ మృతి చెందినటువంటి విషయాన్ని పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు అధికారికంగా ఇంకా ధృవీకరించలేదు. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తుందని ప్రపంచ దేశాల ముందు ఇంకా చులకనైపోతాము అనేటటువంటి భావనతో ఆ దేశం ఉగ్రవాది అబ్దుల్ అజీజ్ మృతిపై మాట్లాడకుండా ఉండటమే మేలు అనేటటువంటి భావనలోనే ప్రకటనలకు దూరంగా ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. దీని కారణంగానే పాకిస్తాన్ అధికారులు ఈ ఘటనపై ఇప్పటి వరకు కూడా ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదని సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చ నడుస్తోంది. నమస్తే.